Ysrcp party అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరియు Ysrcp విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ప్రకాశం జిల్లా అధ్యక్షులు పల్నాటి రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో 10వ తరగతి మూల్యాంకన లోపాలపై ఎలాంటి ఫీజు లేకుండా కోరిన ప్రతి విద్యార్థి జవాబు పత్రాలను రీవాల్యుయేషన్ చేయాలని, తుది ఫలితాలు వచ్చేంత వరకు 10th marks ప్రాతిపదికగా చేస్తున్న అడ్మిషన్లను కొన్ని రోజుల పాటు నిలిపివేయాలని, బాధ్యులైన అందరిపైన చర్యలు చేపట్టాలని, దీనికి బాధ్యత వహిస్తూ తిరిగి ఇలాంటి లోపాలు జరిగితే రానున్న రోజుల్లో భారీ ఎత్తున నిరసనకు దిగుతామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేస్తూ ప్రకాశం జిల్లా DEO కె కిరణ్ కుమార్ కి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు పల్నాటి రవీంద్రారెడ్డి, జోనల్ సెక్రటరీ నారాయణరెడ్డి, మహేంద్రారెడ్డి, వేముల శ్రీకాంత్, ఖాదర్ బాషా, సాయి, దావీదు, విక్రమ్, వాసు, విద్యార్థి విభాగ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు పల్లెటూరులో వాళ్ళు ఉంటారు, అవగాహన లేని వాళ్ళు రీవాల్యుయేషన్ పెట్టలేరు కదా.
మాత్రం మీరు యాక్షన్ తీసుకోవాలనే శాంతియుతంగా మాత్రమే వచ్చి మేము మీకు మామూలు రిప్రజెంట్ ఇస్తున్నాం.
వాళ్ళు అవగాహన లేని పరిస్థితి సార్. ఇప్పుడు కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరికీ రీవాల్యుయేషన్ పెట్టుకున్నారు.
ఇది కాని పక్షంలో విద్యార్థులందరూ ఏకమై మటుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. దానికి తగిన చర్యలు మటుకు ఖచ్చితంగా ఉంటాయి. ఆ రోజు
హలో అన్నా, నమస్తే అన్న.
రాజ్యాంగం అమలు చేస్తుంది ఏదైనా పత్రిక.
అన్న, నా పేరు పల్నాటి రవీంద్రనాథ్ రెడ్డి, ప్రకాశం జిల్లా student union YSR Congress party student union ప్రెసిడెంట్ని. ఇప్పుడు కార్యక్రమం ఏంటంటే, మన రాష్ట్రంలో 10th class ఎగ్జామ్స్లో 6,17,000 మంది ఎగ్జామ్ రాస్తే దాంట్లో 1,71,000 మంది ఫెయిల్ అయ్యారు. వాళ్ళందరూ 60% మంది రీవాల్యుయేషన్కి అమౌంట్ కట్టారు. మన గతంలో చూసుకుంటే ఎప్పుడు ఈ విధంగా జరగలేదు, ఎప్పుడు ఈ విధంగా జరగలేదు, గతంలో ఎప్పుడు ఈ విధంగా జరగలేదు. ఇప్పుడు 6,17,000 మంది చేస్తే 60% రీవాల్యుయేషన్ చేసి ఒక విద్యార్థికి 27 మార్కులు వస్తే దాన్ని రీవాల్యుయేషన్కి వెళ్తే 97 మార్కులు వచ్చినాయి. ఈ విధంగా ఎంతమంది విద్యార్థులు భవిష్యత్తు నాశనం చేస్తారు ఈ గవర్నమెంటు. గతంలో 24 రోజులు వాల్యుయేషన్కి టైం ఉంటే ఇప్పుడు 5 రోజుల్లో ప్రభుత్వం ఒత్తిడితో 5 రోజుల్లో వాల్యుయేషన్ చేసేసి చేతులు దులుపుకోవడం జరిగింది. ఆ విధంగా విద్యార్థుల భవిష్యత్తు ఏమైపోయిందో మీరే తెలుసుకోవాలి, మీ ఏ విధంగా ఉందో మీరే తెలుసుకోవాలి. ఇంకొకటి, ఇప్పుడు ఫీజు కట్టారు, ఎగ్జామ్ ఫీజు కట్టారు. అవగాహన ఉన్న కార్పొరేట్ సంస్థలో చదువుకున్న వాళ్ళందరూ ఈ ఎగ్జామ్ ఫీజు కట్టారు. కొంతమంది కట్టలేకపోయారు. ప్రైవేట్ స్కూల్లో వెనుకబడిన తరగతుల వాళ్ళు ఫీజు కట్టలేకపోయారు. ఇప్పుడు కట్టిన వాళ్ళు ఫీజు మొత్తం వాళ్ళు రిఫండ్ చేయాలి కోరుకున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, కట్టకుండా వదిలేసిన వాళ్ళ పరిస్థితి కూడా టైంను పొడిగించి వాళ్ళకి రీవాల్యుయేషన్ ఫ్రీ పద్ధతిలో మీరు చేసి వాళ్ళందరికీ మార్కులు రిలీజ్ చేయాల్సిందిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టూడెంట్ యూనియన్ తరఫున కోరుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ర్యాలీగా వచ్చి మన DEO office గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. దీన్ని పై దృష్టికి తీసుకెళ్లేసి దీన్ని పరిష్కారాన్ని సాల్వ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. రానున్న రోజుల్లో ఇట్లాంటి ఘటనలు జరగకుండా చేయవలసిందిగా గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం. గవర్నమెంట్ రెడ్ బుక్ మీద ఉన్నంత శ్రద్ధ విద్యార్థుల మీద లేదు. దానికి మీరే ఆలోచన చేసుకోవాలా. ఎంతమంది విద్యార్థులు బలై ఉన్నారో మీరే ఆలోచన చేసి తగిన చర్యలు మేము ఇంకా రానున్న రోజుల్లో ఇంకా కఠినంగా చేస్తాం. విస్తృతంగా మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్తూ కోరుకుంటున్నాం.
నా పేరు దుగ్గిరెడ్డి నారాయణ రెడ్డి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం జోనల్ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ సంవత్సరం Kutami ప్రభుత్వం వచ్చాక విద్యార్థులు నిర్వీర్యానికి ఎంత కృషి చేసిందో బాగా అందరికీ అర్థమవుతూ ఉంది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6,636 మంది విద్యార్థులు మొన్న జరిగిన 10th class ఎగ్జామ్స్లో రీవెరిఫికేషన్ పెడితే సుమారుగా అందులో 5-10 మార్కులు వచ్చినాయి. స్టార్టింగ్లోనే రీవెరిఫికేషన్ పెట్టిన తర్వాత ఒక్కొక్కరికి 70 మార్కులు, 80 మార్కులు, 90 మార్కులు రావడం జరిగింది. దానికి బాధ్యులు ఎవరు? ఈ గవర్నమెంట్ చేసిన తప్పిదానికి పిల్లలు బలవుతా ఉన్నారు. దానికి లోకేష్ గారిని అడిగితే కేసులు, రెడ్ బుక్ రాజ్యాంగ అమలు. అదేవిధంగా మొన్న జరిగిన దాంట్లో గంగిరెడ్డి మోక్షిత అనే అమ్మాయి కడప దగ్గర సాంఘిక శాస్త్రంలో 21 మార్కులు వచ్చింది. అదే రీకౌంటింగ్లో పెడితే 84 మార్కులు వచ్చాయి. బాపట్ల తేజస్విని అనే అమ్మాయికి అన్ని సబ్జెక్టులో 90 మార్కులు పైగా వస్తే సాంఘిక శాస్త్రం 26 వచ్చినాయి. రీవెరిఫికేషన్ పెడితే మళ్ళీ 96 మార్కులు వచ్చాయి. అదేవిధంగా 5-10 మార్కులు ఇంతకుముందు గత చరిత్ర చూసుకుంటే 5-10 మార్కులు పెరిగాయి రీవెరిఫికేషన్ పెడితే. ఇప్పుడున్న పరిస్థితుల్లో 70 మార్కులు, 80 మార్కులు, 90 మార్కులు పెరగడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ఇదేందని అడిగితే కేసులు, కొట్లాట్లు, విద్యార్థుల మీద అక్రమ కేసులు బనాయించడం. నిన్న మా రాష్ట్ర అధ్యక్షుడి మీద దీని మీద ధర్నా చేస్తే రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఏందంటే లోకేష్ కాన్స్టిట్యూన్సీ మంగళగిరి కాబట్టి. మంగళగిరి ఎందుకు చేశామనుకుంటే మన సాక్షాత్ విద్యాశాఖ మంత్రి ఎవరయ్యా అంటే నారా లోకేష్ గారు. ఇదేందయ్యా వ్యవస్థ ఈ విధంగా చేస్తున్నాం, మంత్రివర్గంలో ఉండి నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఉన్నావంటే మమ్మల్ని మీరు ప్రశ్నించడానికి లేదు, మమ్మల్ని మీరు అధికారం లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే విధంగా జరిగితే రాబోయే రోజుల్లో లక్షలాది మంది విద్యార్థులతోటి రోడ్ల మీద దిగుతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి విద్యార్థికి అండగా ఉంటాం. మా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో విద్యార్థులకు అండగా ఉండమని, దాన్ని మేము చూడా చెప్పకుండా పాటిస్తాం. నిన్న మా అధ్యక్షుడు 2-3 వేల మందితోటి సామాద్యంగా పోయి ర్యాలీ నిర్వహించి అక్కడ ఉన్న కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ గారికి లెటర్ పెట్టేద్దామని వెళ్తే పోలీసులు అక్రమంగా నిర్బంధించి ఈరోజు రౌడీ షీట్ ఓపెన్ చేసింది. పోలీస్ స్టేషన్లో పెట్టి హింసిస్తామన్నారు మార్నింగ్ నుంచి. అందుకని రాలేకపోయారు. ఆ ఉద్దేశంతో మేము వచ్చి నిరసనగానే మామూలుగానే ర్యాలీగా వచ్చాం. పార్టీ ఆఫీస్ నుంచి DEO గారికి వినతిపత్రం ఇచ్చి వెళ్తున్నాం. ఇది మామూలుగా తాత్కాలికంగా మాత్రమే.
దీనిపై యాక్షన్ కానీ చేయకపోతే, దీనిపైన విద్యార్థులకి ఏదైతే ఫీజు మన కట్టిన రీవాల్యుయేషన్కి రివర్స్ రీఫండ్ కానీ చేయకుండా విద్యార్థులకు న్యాయం కానీ చేయకపోతే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి తడాకా ఏ విధంగా ఉందో Kutami ప్రభుత్వానికి రుచి చూపిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు Mahender Reddy, Darsi constituency student wing నుంచి ఇక్కడికి రావడం జరిగినది. 50 మంది విద్యార్థులతో కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి విద్యార్థుల యొక్క మూలంకరణ ఏదైతే ఉందో, గత ప్రభుత్వంలో అయితే ఇటువంటిది జరగలేదు. ఈ ప్రభుత్వంలో రియాల్వేషన్ పెడితే 5ో 10ో మార్కులు పెరిగేది. అలాంటిది ఒకసారి 70 మార్కులు పెరగడం వల్ల విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. తల్లిదండ్రులు అందరూ అయోమయంలో ఉన్నారు. ఈ విద్యా వ్యవస్థని ఇలాగే కొనసాగితే విద్యార్థులందరూ రోడ్డున పడవలసి వస్తుందని తల్లిదండ్రులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కావున లోకేష్ గారు పెద్ద మనసు చేసుకొని దీన్ని పరిష్కరించవలసిందిగా కోరుచున్నాను.